అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అయితే ఈ ఛానల్లో ఈ వీడియో మాత్రము చాలా ప్రత్యేకమైన వీడియో. తెలంగాణలో ఎలా యాస మాట్లాడతారు, అమ్మలక్కలు కూలీలకు వెళ్తే ఎలా మాట్లాడుకుంటారు, భార్యాభర్తల అనుబంధం ఎలా ఉండేది అప్పట్లో, రైతన్నలు ఎన్ని కష్టాలు పడ్డారు, ఈ నాట్లే విషయాలలో ఆడవాళ్ళు ఎలా ఉంటారు అనేది ఉంది ఈ వీడియోలో. మీకు తప్పక నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా కష్టపడి చేస్తున్నాము ఈ వీడియోస్. జర ఒక్క సూపుతోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పండి, మేము చేస్తాము.
ఉన్నవా నరసవా?
ఉన్నక్క శాంతక్క, రారా.
ఏం చేస్తున్నావే, నిమ్మలాంగా కూర్చున్నావు?
ఏం చేయాలి నర్సక్క, ఈరోజు ఆ కర్రన్నోళ్ళ దగ్గర నాటేనికి పోయినా. చిన్న బురద కాదు, చిన్న లెక్క కాదు, కాళ్ళు అనేకం గుంజుతున్నాయి.
అవునా, రేపు మా దగ్గరకు వస్తావా రావా మరి? మాత రేపు నాటేతామనుకుంటున్నాం.
ఏమో శాంతక్క, నాకు కాళ్ళు అనేకం గుంజుతున్నాయి అక్క. రేపు ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటే ఏమన్నా గాని.
నీకు సుఖం వచ్చిందే.
మరి ఏం చేయమంటావక్క, నాకు అనేక కాళ్ళు గుంజుతున్నాయి. నా మొగడేమో వద్దంటున్నాడు, ఈ రోజు కుండి ఇంటికాడ అంటున్నాడు.
సరే మరి ఆ రాజమణి వస్తుందేమో అడిగొస్తా.
ఇక what a నర్సా, తాగు కళ్ళు.
నువ్వు తాగినావయ్యా?
నేను ఆడనే ఒకటి తాగినా, నీకు తీసుకొచ్చిన, తాగు నువ్వు, తాగి పండుకో ఇక.
ఆ శాంతక్క నాటేనికి వస్తావా అని అడగనికి వచ్చింది. ధరించి కూలే ఇయ్యది సరిగ్గా, టిక్కు టిక్కుమంటూ నడుచుకుంటా మన ఇంటికి వచ్చి రేపు వస్తావా నాటేనికి అని అడుగుతుంది.
మరి నువ్వేమన్నవే?
నాకు బాగా కాళ్ళు లాగుతున్నాయి, నేను రాను, నా మొగడు కూడా వద్దన్నాడు అని చెప్పినయ్యా. అని చెప్పినయ్యా.
మంచి పని చేసినావు, ఈ రోజు పోయిన దగ్గరికే పో మళ్ళా.
నేను తిని పడుకుంటిగా, నువ్వు ఎంతసేపు అన్నా కూసోయిగా ఏమైనా చేసుకో, నేనైతే వండుకుంటా. రేపు పొద్దుగాల మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ నాటేనికోవాలి.
రా రాజమణి రా, తొందరగా రాయే, ఆటో నిలబడ్డది.
వస్తున్నా శాంతక్క, వస్తున్నా.
అదేంది రాజమణి, రాత్రేమో కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కడుపు నొప్పి వస్తుంది అన్నది అది నర్సావా, ఇప్పుడు ఏంది తరలింది ఆడుకో?
ఇంకేడికక్క, గట్టు కిందోళ్ళ దగ్గరికి నాటేనికి పోయింది నిన్న. ఈ రోజు కూడా ఆడికే పోతుందేమో, ఎక్కిస్తాన్నారేమో పోతుందేమో. నువ్వేమో ధరించవాయ కూళ్ళకు, నువ్వు నా చుట్టు పడ్డావు.
వాళ్ళకంటే ఒక 20 రూపాయలు ఎక్కిస్తా పాయే, ఇంకో కల్లు సీసా ఎక్కిస్తా పా, ఎందుకు గులుగుతున్నావు నువ్వు?
పోయి పోయి దీనికంటే పడితేనేమే నేను చూసిందే. నేను రాత్రి రానని చెప్పినా ఇప్పుడు పోతుంది అనుకుంటది. పాయే దబ్బున ఆటో ఎక్కుదాంపా. 20 రూపాయలు కాదు, కల్లు సీసా కాదు కానీ ఇంకో 50, ఇంకో కల్లు సీసా ఎక్కి నీ దగ్గరికి వస్తా అయిపోయేదాకా పాయిగా, లేకపోతే వేరే దగ్గరికి పోతా.
ఇది పెద్ద కకృతి మొక్కంది, ఇచ్చిగాల పెడతా పాయే అక్కడ వాయే.